సార్ కోకో మ్యాక్స్ అండి, ఇలా కలుపుతున్నాం.
కోకో మ్యాక్స్ కొత్తగా ట్రై చేస్తున్నామండి. ఇది
తోట నలిపోయి కింద నిలబడుతుంటున్నారు.
కొబ్బరి తోటకి ఒక లీటర్ వచ్చేప్పటికి పది చెట్లు పోయొచ్చు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. పది లీటర్ వాటర్ తీసుకున్నామండి. లీటర్ కోకో మ్యాక్స్ కలుపుతున్నాం. ఇప్పుడు కోకో మ్యాక్స్ కలుపుకున్న ఈ పది లీటర్ వాటర్ని ఒక్కొక్క చెట్టుకి లీటర్ చొప్పున మొక్క మొదల పోయాలి. ఇలా కోకో మ్యాక్స్ పోసిన తర్వాత ఇలా పుల్లతో తిప్పుకోవాలి. ఈ మిశ్రమాన్ని తీసుకెళ్ళి కొబ్బరి చెట్టు మొదటన లీటర్ చొప్పున పోయాలి.
చూసావా?
ఈ విధంగా చెట్టు చుట్టూతా
మొదలప్పుడు వేస్తే వాళ్ళు మొదలు ఏరు పైన ఉంటుంది కదా.
ఈ విధంగా ప్రతి ఒక్క చెట్టు మొదటన కోకో మ్యాక్స్ కలిపిన వాటర్ని ఇలా పోయటం వలన ఇలా పోయటం వలన కొబ్బరి పిందెలు రాలకుండా ఉంటాయి, కాయ దిగుబడి పెరుగుతుందని కోకో మ్యాక్స్ వారు చెప్తున్నారు. ఇది మేము కొత్తగా ట్రై చేస్తున్నాం.
మూడు నెలలు మార్పుదం పడుతుంది అంటున్నాడా?
త్రీ మంత్స్లో ప్రతి నెల కంపల్సరీగా ఒక చెట్టుకి ఒక లీటర్ పోయాలి, హండ్రెడ్ ఎంఎల్ కోకో మ్యాక్స్ కలిపి.
మూడు నెలలు.
ఇలా మూడు నెలలు ట్రై చేయాలి. మూడు నెలల తర్వాత నాలుగో నెల నుంచి ఫిఫ్టీ ఎంఎల్ నుంచి సెవెంటీ ఫైవ్ ఎంఎల్ కలుపు.
ఇది భూమి పట్టేది అంటున్నాను డ్రైనేజు
ఏమోలే,
ఏరు మీద పడుతుంది.
కోకో మ్యాక్స్ కలిపి పోసారు కదా, మీకు ఎలా తెలిసే మెడిసిన్?
ఆన్లైన్లో చూసామండి. చూసి నెంబర్ తీసుకుని కంపెనీ వాళ్ళకి ఫోన్ చేసాం. చెప్తే వాళ్ళు చెప్పారు, కాయ పింద నిలబడద్ది, నలిపోస్తుంది చెట్టు, కాయ సైజు పెరిగిద్ది అన్నారు, బాగుంటుంది కాయ, కాపు బాగా పడద్ది అన్నారు, పింద రాలకుండా నిలబడద్ది. ఇది చెట్టుకొచ్చి వంద ఎంఎల్ లీటర్ నీళ్ళు కలిపి పోయమన్నారు. అట్లా నాలుగు నీళ్ళ పాటు పోయాలంట. పోతే అప్పుడు బాగుంటుంది అంటున్నారు.
ఓకే.
అందువల్ల పోసి చూస్తున్నాం. ఒక ఇరవై చెట్లు పోసాం, రెండు లీటర్లు తెచ్చి. తర్వాత ఒక మూడు నెలలు నాలుగు నెలలు పోసిన తర్వాత ఎలా ఉంటాయి చూసి అప్పుడు తోట మొత్తాన్ని పోతాం.
ఓకే.
అదండి.